నమస్కారం. బలవంతపు భూసేకరణ ఆపాలని, కార్గో ఎయిర్పోర్ట్ ప్రతిపాదన రద్దు చేయాలని కోరుతూ నవంబర్ పద్దెనిమిదవ తేదీని మహాధర్నా చేస్తామంటే రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు ఇవ్వకుండా ఈరోజు భగ్నం చేస్తే దాన్ని నిరసిస్తూ మొత్తం పదహారు గ్రామాల్లో కూడా జయప్రదంగా నిన్న కార్యక్రమం చేసినారు. వారికి మద్దతు ఇచ్చిన వాళ్ళకి, కార్యక్రమం చేసిన వాళ్ళకి కార్గో ఎయిర్పోర్ట్ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాం. అంతేకాదు, ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఈ కేంద్ర మంత్రి, ఈ రాష్ట్ర మంత్రి ప్రజాస్వామ్యం కోసం బేల అరుపులు అరిసినారు ఇక్కడ వచ్చి. ఈ రోజు ఆ మంత్రులే ఈ రోజు ప్రజాతంత్రయుతంగా మేమంతా పేద రైతులు, మేము అధికారులకు వినతిపత్రం ఇస్తామని చెప్పి ఈవేళ పోలీసులు పెట్టి అరెస్టులు చేసి గ్రామాలన్నీ కూడా దిగ్బంధం చేశారు. దీన్ని కార్గో ఎయిర్పోర్ట్ పోరాట కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. అంతేకాదు, ఇప్పుడు మన పాత్రికేయ మిత్రులు అడిగినారు, ఏమండి ఈ కార్గో ఎయిర్పోర్ట్ కడితే అభివృద్ధి అవుతుంది కదా అని చెప్తారు. మేము అడుగుతున్నాం కేంద్ర మంత్రి గారికి, ఏమండి కేంద్ర మంత్రి గారు, మీరు గతంలోనూ కాకరాపల్లిలో ముగ్గురు బలి తీసుకొని ప్రజలను ఎంటబెట్టి కేసులు కట్టి రెండు వేల ఇరవై ఎకరాల భూమి మీరు సేకరించినారు. ఈవేళ రెండు వేల ఇరవై ఎకరాల భూమికి సంబంధించి ఒక కంపెనీకి ఇస్తే వాళ్ళంతా తాకట్టు పెట్టి డబ్బులు పట్టుకొని వెళ్ళిపోయారు. ఈ రోజు అక్కడ భూమి ఖాళీగా పడి ఉంది. ఈ రోజు అక్కడ మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారని మేము అడుగుతున్నాం. ఆ రోజు మీరు చెప్పినారు లక్షల ఉద్యోగాలు వస్తాయని. ఆ కాకరాపల్లిలో ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చినారు మీరు? మరి అదే కాదు, ఈ రోజు మేము అడుగుతున్నాం, ఎక్కడ కాదు మీరు కట్టవలసింది, కాకరాపల్లిలో రెండు వేల ఇరవై ఎకరాల భూమి ఉంది. ఆ భూమిలో ఏడు కార్గో ఎయిర్పోర్ట్లు వస్తాయి. ఏడు, ఒకటి కాదు, మీరు ఏడు కట్టండి వెళ్ళి అక్కడ.
మీకు ఎవరు అబ్జెక్షన్ చేస్తారు? మీరు ఈవేళ భూములు కొట్టేయడానికి కార్గో ఎయిర్పోర్ట్ పేరుతోని ఈ రోజు ఈ మొత్తం ఉద్దాన ప్రాంతం అంతా కూడా విధ్వంసం చేయడానికి పూనుకుంటారు ఎందుకు అని చెప్పి ఈవేళ కేంద్ర మంత్రి మేము ప్రశ్న దలుచుకున్నాం. మేము అడుగుతున్నాం, మేము ఇంకో ప్రశ్న కూడా చెప్తున్నాం. ఈవేళ మూలపేట పోర్టు ఉంది, దానికి రెండు వేల మూడు వందల ఎకరాలు మీరు కేటాయించినారు. సర్వే చేసి తీసుకోండి, అందులో మూడు వందల ఎకరాలు కేటాయిస్తే మీకు అక్కడ కార్గో ఎయిర్పోర్ట్ వచ్చేది. కానీ ఇది మీకు కావాల్సింది ఈ జిల్లా అభివృద్ధి కాదు. మీరు జిల్లా అభివృద్ధి అంటారు, మీరు జిల్లా అభివృద్ధి కోసం మీరు పూనుకోవడం లేదు. ఈ జిల్లాలో కిడ్నీ వ్యాధితోని, కిడ్నీ వ్యాధి మహమ్మారితోని ఈ ఉద్దాన ప్రాంతం అంతా కూడా పెట్టలు రాలిపోయినట్టు రాలిపోతుంటే ఏ రోజైనా సరే మీరు ఉద్దాన ప్రాంతానికి సంబంధించి ఒక్క మాట చేసినారా? ఏ రో ఏ ఈ దీనికి రీసెర్చ్ కేంద్రానికి ఒక్క పైసా కేటాయించినారా? మీరా అభివృద్ధి కోసం మాట్లాడతారు. రైల్వే రెండు పాసింజర్ రైళ్లు ట్రైన్లు పలాస నుంచి బయలుదేరింది. మీ హయాంలో ఇప్పుడు బరంపురంకి వెళ్ళిపోయి మీరు అభివృద్ధి కోసం వచ్చి పలాస వచ్చి మాట్లాడుతుంటారు. మీరు అభివృద్ధి కోసం మాట్లాడతారు. ప్రపంచ ప్రఖ్యాత క్రీడాకారులు అందించిన కోడి రామ్మూర్తి స్టేడియం రెండు వేల పద్దెనిమిదిలో మీరు కోల్ చేశారు. ఈ రోజుకి మీరు గోడ కట్టుకోలేకపోతారు, ఆ ప్రహరీ నిర్మించుకోలేకపోతారు. మీరు అభివృద్ధి కోసం ప్రజల కోసం చెప్తారు. మీరు అభివృద్ధి చేస్తామంటే అడ్డేస్తామని చెప్పి అంటారు. మీరు దమ్ముంటే మీరు వెళ్ళి కాకరాపల్లి మీ పక్కూరే, పక్కూరులో కట్టండి, అక్కడ భూమి ఉంది రెండు వేల ఇరవై ఎకరాలు. ఎందుకు మీరు కట్టడం లేదు? మీరు మూడు సార్లు ఎంపీ అయినారు, ఒకసారి కేంద్ర మంత్రి అయ్యారు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారు? ఈ జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా అలాగే ఉన్నాయి, నిధులు లేకుండా. కేంద్రం నుంచి సింపు నుంచి ఏవైతే యాభై సంవత్సరాల ప్రాజెక్టులు పూర్తి అయిపోతాయో దానికి సింపు నుంచి కేంద్రం నుంచి నిధులు వస్తాయి. దానికి గొట్ట బ్యారేజ్ యాభై సంవత్సరాలు పూర్తి అయి శిథిలా వేస్తుంది, దాని నుంచి మీరు నిధులు తేలా పని. మీరు అభివృద్ధి కోసం మాట్లాడతారు, ఉద్యోగాల కోసం మాట్లాడతారు. మీరు ఎవరికి ఉద్యోగాలు ఇచ్చింది లేదు, ఎక్కడ ప్రాజెక్టులకి నిధులు తెచ్చింది లేదు. ఈ రోజు మీరేమో ఉద్యమకారులు అణిచేయడానికి, ప్రజలకు తప్పుదోవ పట్టించడానికి మీరు ఏదో చేస్తే మేధో వాళ్ళు అడ్డేస్తారని చెప్పడము ఇది చాలా తప్పైంది. ఇట్లాంటి దుష్ప్రచారాలు చేయొద్దని చెప్పి నేను తెలుసుకున్నాను. అందు అదే కాదు, ఈరోజు కిడ్నీ వ్యాధి కంటే భయంకరమైన కార్గో భూతాన్ని తెచ్చి ఉద్దానాన్ని మీరు నాశనం చేస్తామంటే ప్రజలు ఊరుకారు, ప్రతిఘటిస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం. అందుకోసం పోలీసు నిర్బంధాన్ని వ్యతిరేకిస్తూ, ప్రభుత్వ దమనకాండని ఖండిస్తూ రేపు ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై ఆరో తేదీ వరకు గ్రామ గ్రామాన నల్ల బ్యాడ్జీలు తయారు చేసుకొని ప్రతి గ్రామంలో కూడా ఒక నిరసన కార్యక్రమం చేయాలని చెప్పి కార్గో ఎయిర్పోర్ట్ కమిటీ పిలుపునిస్తుంది. ఇది జయప్రదం చేయాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం.